Good morning.
We are all ready for the play date.
Yes.
We కాదు, నేను వెళ్ళి. హలో అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా వెన్స్డే రొటీన్ వ్లాగ్ అయితే చూసేస్తారు. Wednesday morning to evening routine. ఈ రోజంతా మేమేమేం చేసాం అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. ఇక్కడ చూసారా, ఈ మందార పువ్వు పూసింది ఈరోజు. ఎంత కింద పూసిందంటే దాన్ని నేను ఫోటో కోసం ఎన్నిసార్లు పైకి పెడుతున్నా సరే పడిపోతుంది. ఫైనల్గా అయితే సెట్ చేసాను. అండ్ నిన్న వ్లాగ్ ఎండింగ్లో రిత్కృతి చెప్పింది కదా ఈరోజు త్వరగా లేస్తానని, చూద్దాం ఎలా లేస్తుందో, ఏ టైంకి లేస్తుందో. అండ్ ఇదైతే కరివేపాకు మొక్క బాగా పెరుగుతుంది కదా, ఇంకా బాగా వచ్చేస్తుంది కూడా, ఇప్పుడు ఇంట్లో యూస్ చేసుకోవడానికి సరిపోతుంది. అండ్ ఇదైతే ఈ నందివర్ధనం పూలు అంటున్నాను కదా నేను, అవి వీటి మొగ్గలు అయితే అలానే ఉన్నాయి, లక్కీగా రాలిపోలేదు. ఎప్పుడు పెద్దగా అవుతాయో ఎప్పుడు పూలు అవుతాయో. తల్లి good morning.
Good morning.
Good morning తల్లి.
Good morning. Eight forty five.
నేను అలా మోగింది ఆల్రెడీ.
నాకు తెలుసు, నేను ఆపేసి పడుకోకుండా లేచా.
<laughs> వెరీ గుడ్ తల్లి.
Goal achieved.
Goal achieved. Okay, very nice.
First goal of the day.
Very good. You enjoyed your sleep?
చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను.
ఓకే, సో లేచి ఫ్రెష్ అవ్వు మరి. Okay, Bye.
bye.
అది మొత్తానికి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అయితే లేచింది. అండ్ ఇంక ఇక్కడే సాఫ్ట్ టాయ్స్ విషయానికి వచ్చేస్తే సాఫ్ట్ టాయ్స్తో పిల్లలు చాలా అటాచ్ అయిపోతారు. ఎలా అంటే ఇంకా అవి లేకుండా పడుకోలేము అన్నట్టు వాటిని ఫుల్ టైం పట్టుకొని ఉండడం అలా చేస్తూ ఉంటారు కదా. ఈ సాఫ్ట్ టాయ్స్ మీద కూడా బోల్డ్ అంతా మనకు కనపడిన సన్న డస్ట్ అక్యుములేట్ అయిపోద్ది. రోజు మనం ఇల్లు డస్టింగ్ చేస్తున్నప్పుడు కానీ ఊడుస్తున్నప్పుడు కానీ దుమ్ము తెలియకుండానే పడిపోతూ ఉంటుంది. నేనైతే ఇవి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరీ వాష్ చేస్తాను. ఇంతకుముందు కూడా ఒకసారి మన వీడియోలో షేర్ చేశాను. మళ్ళీ కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ కోసం కొత్తగా చూపిస్తున్నాను. ఈరోజు ఎలాగో తన రూమ్లో బెడ్షీట్ చేంజ్ చేసే పని ఉంది, సరే వీటిని వాష్కి వేసేస్తే ఆ పని అయ్యేసరికి ఈ పని కూడా అయిపోద్దని. ఏం లేదు, సింపుల్గా నేను అన్నీ రెగ్యులర్గానే వాష్ చేస్తాను కాబట్టి ఎక్కువ మురికే ఉండవు.
వాటిని డెలికేట్ వాష్లో అయితే వేసేస్తాను. డెలికేట్ సెలెక్ట్ చేసేసి వాటర్ లెవెల్ మాత్రం ఎక్కువ చే ఎక్కువ పెడతాను. మనం విడిగా వాష్ చేసిన బట్టలైనా చూడండి, కొంచెం తక్కువగా మనం బ్రష్ చేసినా సరే ఎక్కువ మంచి వాటర్లో జాడిస్తే బాగుంటాయి అంటారు కదా, ఇందులో కూడా అంతే. వాటర్ లెవెల్ ఫుల్ పెట్టేసి కండిషనర్ కూడా వేసేసి నేనైతే ఆన్ చేసేసాను. ఇంకా దాని పని అది చేసుకుంటుంది, మన పని మనం చేసుకోవడమే. కొంచెం మార్నింగే వేసేసాను, ఎందుకంటే ఎండ ఉన్నప్పుడే ఆరిపోతాయి కదా, మళ్ళీ నైట్ అవి లేకుండా నేను పడుకోనని గొడవ చేస్తుంది. ఇంకా సరే ఇక్కడికి వచ్చేసి తన బెడ్షీట్ చేంజ్ చేయాలన్నాను కదా ఇవాళ. యాక్చువల్గా అయితే నిన్న చేయాలి, కానీ నిన్న బద్దకిచ్చాను. ఇంక ఈరోజు అయితే మార్చేస్తాం అనుకున్నా. జనరల్గా ఇద్దరిది ఒకే రోజు చేంజ్ చేసేస్తాను, టూ డేస్ అలా ఏంటో లాగ్ అయిపోయింది అది. అండ్ ఇప్పుడైతే ముందు ఆ పాత బెడ్షీట్ అవన్నీ తీసేస్తాను. నేను స్నానం చేసే ముందే ఇవన్నీ తీసేసి ఆ వాష్ ఏరియాలో పడేస్తే నేను స్నానానికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ స్నానం చేశాక ఇవన్నీ ముట్టుకోవడం కన్నా చేయాల్సి వస్తే చేస్తానులేండి, ఎందుకంటే నేను పూజ అయ్యాక ఇవన్నీ చేస్తాను, మళ్ళీ ఈవినింగ్ పూజ చేసుకునే ముందు ఎలానో స్నానం చేస్తాను కాబట్టి ఈరోజు ఎలాగో చేయకుండా ఉన్నాను, తీసేసి వెళ్తే ఒక పని అయిపోద్దని. అలానే మా రూమ్లో కూడా బెడ్ సెట్ చేయాలి, ముందు ఇవన్నీ తీసేసి అక్కడ పెట్టేసి తర్వాత అదేముంది అక్కడేం చేంజ్ చేసేవి లేదు కదా, జస్ట్ బెడ్ సెట్ చేయడమే కదా అని. అండ్ మీకు నా వీడియోస్ అండ్ నా రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయి, మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు అలా లైక్ చేస్తే మన వీడియోస్కి యూట్యూబ్లో రీచ్ పెరుగుతుంది. సో నాకు మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి బోల్డ్ అంత మోటివేషన్ అయితే వస్తుంది. సో తప్పకుండా ఒక లైక్ అయితే చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. అండ్ ఆ రూమ్లో అంతా ఖాళీ చేస్తాను, మా రూమ్లో బెడ్ అయితే సెట్ చేస్తున్నాను. ఇది సింపుల్గా సెట్ చేయడమే. నేను చెప్పాను కదా బెడ్షీట్ అంతా లోపలికి టక్కింగ్ చేసేస్తాను కాబట్టి రోజు మొత్తం తీసి దులపడం అదంతా ఏం ఉండదు, జస్ట్ పాడైన దగ్గర అడ్జస్ట్ చేసేస్తాను అంతే. అండ్ తర్వాత ఫ్రెష్ అయిపోయి నేను నా పూజ అయితే చేసేసుకున్నాను. వెన్స్డే రోజు కూడా ప్రశాంతంగా. ఈరోజు ఫ్రూట్స్ కూడా ఏం లేవు, అందుకే డ్రై ఫ్రూట్స్ అయితే నైవేద్యంగా పెట్టేసుకున్నాను. అండ్ ఈరోజు తనకి ప్లే డేట్ ఉంది కదా, త్వర త్వరగా రెడీ అయిపోయింది. Hello, good morning.
Hello, good morning.
We are all ready for the play date.
Yes.
We కాదు, నేను వెళ్ళి జస్ట్ డ్రాప్ చేసి వచ్చేస్తాను, మళ్ళీ లంచ్ టైంకి తీసుకొచ్చేస్తా. అది రెడీయా?
Yes, ready.
Okay, let's go.
Bye. Hello again.
We are in lift.
Lift. ఇది తనిచ్చిన బ్యాగ్ నా బర్త్డేకి.
పక్కనే జస్ట్ అలా వన్ మినిట్లో డ్రాప్ చేసి వచ్చేసేయచ్చు.
టూ మినిట్స్, వన్ మినిట్ ఏంటమ్మా, టూ మినిట్స్. వన్ మినిట్ లిఫ్ట్లోనే పట్టుకోద్ది.
Okay, two minutes.
శాసనాల గ్రంథం రాస్తాం కదా, అలా రాసుకొని పెట్టుకున్నాను నా నోట్బుక్లో, నా డైరీలో. సో that అది నేను పాస్ చేయలేదు.
శాసనాల గ్రంథం అంటే ఏంటమ్మా?
అంటే ఒక మెడిసిన్, విరూపాక్షలో వాడిన మెడిసిన్ అది.
మెడిసిన్ కాదు అది, మెడిసిన్ కాదు, బుక్.
అదే బుక్, అదే నేను చెప్పాను.
మెడిసిన్ అన్నావు.
మనం బుక్ అంటే మెడిసిన్ అన్నా రాసుకున్నాను నాను.
ఓకే, ఎనీవేస్
Anyways, bloopers.
వచ్చేసాం. Bye bye.
Bye.
అలా అయితే వెళ్ళిపోతుంది. వాళ్ళది ఫస్ట్ ఫ్లోరే కాబట్టి లిఫ్ట్ కోసం వెయిట్ చేసే పని లేదు, స్టేర్ కేస్ నుంచి వెళ్ళిపోవచ్చు. వీళ్ళకి ఇక్కడ park, central park back side view అయితే ఉంటుంది. అలా తనైతే డ్రాప్ చేసేసి ఇంక ఇంటికి వచ్చేసరికి వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. ఇప్పుడేంట్లేండి చాలాసేపు అయింది అయిపోయి, నేనే టైం లేక ఆరపెట్టలేదు తనకు బ్రేక్ఫాస్ట్ అవి చేసి పెట్టే హడావుడిలో. అండ్ చూసారా బొమ్మలన్నీ చాలా ఫ్రెష్గా వచ్చేసాయి. ఇప్పుడు వీటిని చక్కగా ఎండలో ఆరపెట్టేసుకోవడమే. మళ్ళీ మన పిల్లల్ని ఎంత బాగా అవి హగ్ చేసుకొని పడుకున్నా ఏం పర్వాలేదు. సాఫ్ట్ టాయ్స్ని అస్సలు అవాయిడ్ చేయకండి. క్లీనింగ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ పెద్ద పెద్దవి కూడా అంతే, మనం అవి ఏంటంటే లోపల స్టఫింగ్ ఉంటుంది కదా, అదంతా తీసేసి క్లీన్ చేసుకోవచ్చు. చిన్న చిన్నవి చాలా ఈజీ. లక్కీగా మా పాప పెద్దవన్నీ నేను లోపల పెట్టాను, చిన్నవే తను ఉంచుకుంటుంది. ఇలా బట్టల స్టాండ్ మీద పెద్ద పెద్దవన్నీ పెట్టాను, కొంచెం చిన్న చిన్నవన్నీ టబ్లో అయితే వేసి వాషింగ్ మిషన్ మీదే పెట్టేశాను. సో ఎండకి చక్కగా ఆరిపోతాయి. మా బన్ను కూడా చూసారా లాస్ట్లో ఎలా పడుకున్నాడో, భలే తెల్లగా ముద్దుగా వచ్చేసాడు వాడు, వాడి ఫ్రెండ్ బన్నీ పింక్. అలా ఈ చిన్న చిన్నవన్నీ ఇందులో అయితే పెట్టేశాను. ఇంకా లంచ్కి ప్రిపేర్ చేయాలి, మళ్ళీ లంచ్ టైంకి వచ్చేస్తుంది కదా పాప. ఈరోజు అయితే సింపుల్గా మునక్కాయ పులుసు అయితే చేయాలని డిసైడ్ అయ్యాను. నా స్టైల్లో మునక్కాయ పులుసు ఎలా చేస్తానో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ తీసుకోండి. నేను ఇప్పుడు పోపు దినుసులు ఏం వేయట్లేదు, ఎందుకంటే నేను పైనుంచి తడకా వేస్తాను, దానివల్ల టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. కాబట్టి ముందుగా ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత పసుపు ఉప్పు అయితే యాడ్ చేయండి. పసుపు ఉప్పు వేసాక ఉల్లిపాయలు బాగా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత మునక్కాయలు టమాటోలు యాడ్ చేసుకోవాలి. అవి కూడా యాడ్ చేసి బాగా మగ్గించుకోండి. మీకు నా సింపుల్ రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయి? మీకు కనుక నా సింపుల్ రెసిపీస్ నచ్చుతున్నట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇన్నిసార్లు అడిగి సోది పెడుతున్నాను అనుకోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. అది ఇక్కడైతే మునక్కాయ ముక్కలు యాడ్ చేశాను. అవి కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత టమాటో యాడ్ చేసుకొని టమాటో ముక్కలు కూడా మిక్స్ చేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకొని ఆ డ్రై స్పైసెస్ అన్నీ మునక్కాయ ముక్కలకి పట్టే వరకు కాసేపు అయితే లిడ్ క్లోజ్ చేసి వదిలేయండి. అండ్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. అది ఇక్కడైతే టమాటోస్ మగ్గిపోయాయి. అండ్ ఇప్పుడైతే ధనియా powder and red chilli powder వేసేయడమే. వేసిన తర్వాత నేను చెప్పినట్టే ఒకసారి మిక్స్ చేసుకొని మీ పులుపుకి సరిపడా చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకొని మునక్కాయలు ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసేయండి. మీకే పులుసు అంటే ఇష్టం, బెండకాయ పులుసు ఇష్టమా, మునక్కాయ పులుసు ఇష్టమా, వంకాయ పులుసు ఇష్టమా అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకు మూడు పులుసులు చాలా ఇష్టం. ఎక్కువ బెండకాయ తింటాం, మునక్కాయ అంత ఎక్కువ దొరకదు కాబట్టి ఇక్కడికి.
మీ మీ ప్లేసెస్లో ఏ మునక్కాయ ఎప్పుడు దొరుకుతుందా లేదా అనేది నాతో చెప్పేయండి. అండ్ మీకు ఏ రెసిపీ ఇష్టమో కూడా నాతో చెప్పండి. అండ్ నేను మీకు చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, మీరు మన ఛానల్లో ఏదైనా రెసిపీ చూడాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను మీకోసం ఆ రెసిపీ తప్పకుండా ట్రై చేసి షేర్ చేస్తాను. అండ్ మన ఛానల్లో మీ ఫేవరెట్ రెసిపీ ఏంటో కూడా చెప్పడం మర్చిపోకండి. కిడ్స్ కోసం చాలా స్నాక్ రెసిపీస్ కూడా షేర్ చేస్తున్నాను, తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది, మీ పిల్లలకి నచ్చిందా లేదా ఏదో ఒకటి చెప్పండి. ఇంటరాక్ట్ అయితే కదా నాకు తెలుస్తుంది మీకు ఏం నచ్చుతుందని. అండ్ ఇక్కడ నాకు కొంచెం వాటర్ ఎక్కువైనట్టు అనిపించింది. బెండకాయ పులుసు అనుకోండి, బెండకాయలోంచి ఆల్రెడీ జిగురు వస్తుంది కాబట్టి అదే దగ్గరకు అయిపోద్ది. మునక్కాయ పులుసులో ఆ ఫెసిలిటీ ఉండదు కాబట్టి కొంచెం బియ్య పిండిలో వాటర్ అయితే మిక్స్ చేసి వేసాను దగ్గర కావడానికి. అండ్ ఫైనల్గా నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్ని పులుసుల్లో వేసేదే మెంతులు, ఆవాల పొడి. అండ్ మాకు కొంచెం స్వీట్గా ఉంటే ఇష్టం కాబట్టి బెల్లం అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఇంక ఉడికిపోయి మొత్తం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు చక్కగా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకొని ఇలా మంచిగా తడక పెట్టేసుకున్నారంటే అబ్బా స్మెల్ అదిరిపోద్ది, టేస్ట్ అంతకన్నా అదిరిపోద్ది. దీనికి ముద్దపప్పు అయితే కాంబినేషన్ బాగుంటుంది. మా ఇద్దరికి ముద్దపప్పు కూడా ఎక్కువైపోద్దిలే అని ఇంకా సింపుల్గా పులుసుతో అయితే తినేసాం అది. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఆల్మోస్ట్ ఈవినింగే. ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ ఇంకేం చేయలేదు, పెద్దగా ఏం రికార్డ్ చేయలేదు, నేను కూడా పెద్దగా ఏం పనులు చేయలేదులేండి. ఇంక ఇక్కడైతే తన బెడ్రూమ్లో బెడ్షీట్ వేయవా, నేను పడుకునే టైం అయిపోయింది, నేను బొమ్మలు పెట్టేసుకోవాలి అది ఇదని స్టార్ట్ చేసేసింది. ఇంకా సరే కదా అని వేయడం స్టార్ట్ చేశాను. బెడ్షీట్ కూడా తనే సెలెక్ట్ చేసింది, ఈ బెడ్షీటే వేయాలని. ఇది చాలా బాగుంటుంది, బెడ్షీట్ వేస్తే లుక్ అనిపిస్తుంది. ఏమన్నా మనం ఇలా వైట్ కలర్ బెడ్షీట్స్ అలాంటివి వేసినప్పుడు రూమ్ ఇలా షైన్ అవుతున్నట్టు ఉంటుంది. నాకు అందుకే డార్క్ కలర్ బెడ్షీట్స్ అంత నచ్చవు, లైట్ కలర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేను. చాలామంది క్లీనింగ్కి ప్రాబ్లం అని యూజ్ చేయరు, కానీ క్లీన్ చేసే పద్ధతిలో క్లీన్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి, బాగానే ఉంటాయి. అండ్ మీరు ఎవరైనా నాతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటే మనకు సేమ్ రిత్కృతి స్వీట్ హోమ్ ఐడితోనే ఇన్స్టా అకౌంట్ అయితే ఉంది. అక్కడ మీరు నాకు డిఎం చేసేయండి, మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మాట్లాడలేని విషయాలు ఏమన్నా ఉంటే అక్కడ మీరు నాతో షేర్ చేసుకోవచ్చు. అది సంగతి. ఇక్కడైతే నా బెడ్రూమ్ క్లీనింగ్ పని అయిపోయినట్టే. ఇంక ఈ రోజుకి ఈ రూమ్ కూడా డస్టింగ్ చేశాను, మొన్నే చేస్తానులేండి ఆల్మోస్ట్, కానీ వీక్లీ చేసేదే. అండ్ నా వీక్లీ క్లీనింగ్ రొటీన్ వీడియోస్ ఇక్కడ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలి, ఇంట్రెస్ట్ ఉంది అంటే చూడండి. అలా వీక్లీ క్లీనింగ్ని ప్లాన్ చేసుకుంటే పెద్దగా ఇంట్లో పని స్ట్రెస్ఫుల్గా అనిపించదు. అలా అని రోజు ప్రతి ఏరియా మనం డస్టింగ్ కూడా చేయలేమని నా ఒపీనియన్. నేనైతే చేయలేను నాకున్న ఓపిక్కి, కాబట్టి నేను రోజు ఏదో ఒక ఏరియా సెలెక్ట్ చేసుకుంటాను. నేను మీకు ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పినట్టే మన ఇంట్లో కొన్ని కీ ఏరియాస్ ఉంటాయి, అవి మాత్రం రోజు నీట్గా ఉండేలా చూసుకుంటాను. అదంతా లివింగ్ రూమ్లోనే ఉంటుంది, సెంటర్ టేబుల్, టీవీ యూనిట్ అలాంటివి. అవి ఆటోమేటిక్గా మనం వద్దన్నా సరే ఆ టైంకి డస్టింగ్ చేయడానికి చేయి దాని మీదకైతే వెళ్ళిపోతుంది. ఈరోజు పెద్దగా ఏం బ్లాగ్ లేదు, సింపుల్గా రికార్డ్ చేశాను. మీకు ఎలా అనిపించింది? మీకు ఇలా సింపుల్ వ్లాగ్స్ నచ్చుతున్నాయా, మంచి మంచి రెసిపీస్ ఉంటే నచ్చుతున్నాయా అనేది కూడా నాతో చెప్పండి. మన ఛానల్లో ఇంకా ఎలాంటి వీడియోస్ చూడాలి అని అనుకుంటున్నారో కూడా నాతో చెప్తే బేస్డ్ ఆన్ that నేను మీతో మంచి మంచి వీడియోస్ అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ రోజు సేమ్ పనులే చేసామా, పని కానిచ్చేసామా అని కాకుండా నిన్న వీడియోలో నేను చెప్పినట్టే మధ్యాహ్నం పూట ఖాళీ ఉన్నప్పుడు అలాంటి చిన్న చిన్న పనులు కూడా ప్లాన్ చేసుకొని చేసుకుంటూ ఉండాలి. కొన్ని ఎక్స్ట్రా ఉంటాయి మంత్లీ వన్స్ అలా చేసుకునే రసం పౌడర్, సాంబార్ పౌడర్ ఇలాంటివి ఏంటి, ఇలా కొన్ని ఎండలో పెట్టేవి, వాటిని డబ్బాల్లో వేసేవి, ఆ షెల్ఫ్లో ఆర్గనైజ్ చేసేవి, ఇలాంటివన్నీ మీరు ఆఫ్టర్నూన్ టైంలో చేసేసుకుంటే బోల్డ్ అంత టైం సేవ్ అవుతుంది. అండ్ ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది, ఎప్పుడు డస్టింగ్ కోసం ఎదురు చూడకుండా. అండ్ ఇక్కడైతే ఫైనల్గా నేను బెడ్షీట్ వేయడం అయిపోయింది. తనైతే తన బొమ్మలు సర్దేస్తుంది. వీటిని సర్దడం కోసం ఒక వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తూ నా వెనకాల ఫుల్ ఫాలోఅప్ చేస్తుంది. ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు పెట్టను, నువ్వు ఎప్పుడు బెడ్షీట్ వేసేస్తావు, నేను ఎప్పుడు పెట్టను అని. అవైతే ముందే లోపల తెచ్చి పెట్టేసింది. నేను బెడ్షీట్ వేసే వరకు నాకైతే టైం ఇచ్చిందనమాట. ఫైనల్లీ సర్దేసింది. ఈ బెడ్ ఈ బొమ్మలతో అసలు ఎంత నిండుగా కళకళలాడిపోతూ ఉంటుందో నాకైతే భలే ముచ్చటగా అనిపిస్తుంది. మీకు నచ్చిందా లేదా, మీ పిల్లల బెడ్రూమ్ ఎలా ఉంటే మీకు ఇష్టం, మీ పిల్లలకి ఎలా ఉంటే ఇష్టం అనేది నాతో చెప్పండి. ఇది ఈ రోజుటి చిన్న బ్లాగ్ అయితే. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, bye, keep smiling, see you tomorrow, bye.